పాఠశాలల్లో బాలికలు ఒక్కోసారి కళ్ళు తిరిగి పడిపోతారు. అబ్బాయిలు కొన్నిసార్లు నీరసంగా కనిపిస్తారు. చిన్నపిల్లలైతే ఏదో ఒకటి నోట్లో వేసుకుని నములుతూ కనిపిస్తారు. అందుకు అపరిశుభ్రత, అనారోగ్యం, అవగాహన లేమి వంటివి కారణం. చూడటానికి ఇవన్నీ చిన్న సమస్యలే, కానీ విద్యార్థుల భవితను ప్రభావితం చేస్తాయని మనలో ఎంతమందికి తెలుసు? తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు విద్యార్థుల్లో మార్పు తీసుకొచ్చే చైతన్యం ఉండి కూడా మిన్నకుండిపోతే వారి భవిష్యత్తు పక్కదారి పట్టినట్లే. అందుకే ఈ పరిస్థితిలో ఎంతో కొంత మార్పు తీసుకురావాలని ఆలోచించారు ఆ కలెక్టర్. జిల్లాలోని అన్ని ప్రభుత్వ శాఖల్ని సమన్వయం చేసి మార్పునకు శ్రీకారం చుట్టారు. ఫలితంగా జిల్లాకు జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు లభించింది. ప్రతిష్టాత్మక స్కోచ్ అవార్డు దక్కింది. మరి ఇంతకీ ఆ జిల్లా పేరేంటి? కలెక్టర్ చేసిన ప్రయత్నం వల్ల కలిగిన ప్రయోజనాలేంటి?
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. నిజమే, ఒకనాడు మాస్టర్లు దిద్దించిన సామెతల్లో ఇదే ప్రధానమైంది. పాఠశాలకు వచ్చే ప్రతి విద్యార్థిని స్నానం చేశారా, ఉతికిన బట్టలు వేసుకున్నారా, గోళ్ళు తీసుకున్నారా లాంటి వ్యక్తిగత విషయాలను కూడా ఆరా తీసే విధానం అమలయ్యేది. కానీ కాలక్రమంలో మార్పు వచ్చింది. విద్యార్థుల్లో విద్యాపరంగా పరిణతి సాధించినప్పటికీ వ్యక్తిగత పరిశుభ్రత లేకుండా పోయింది. దీన్ని గుర్తించి విద్యార్థులు తిరిగి ఆరోగ్యాన్ని ప్రసాదించాలనే ఆలోచనతో పురుడు పోసుకున్నదే ఆరోగ్య పాఠశాల. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి చూసేద్దాం.
అవును, ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఆలోచనలోంచి పుట్టుకొచ్చిన కార్యక్రమమే ఆరోగ్య పాఠశాల. ఉన్నతమైన భవిష్యత్తుకు ఆరోగ్యకరమైన అలవాట్లు అనే నినాదంతో చేపట్టిన ఈ ప్రయోగాత్మక కార్యక్రమం సర్కారు బడుల్లో విద్యార్థుల దైనందిన జీవితంలో మంత్రంగా మారిపోయింది. ప్రతిరోజు ప్రార్థనా సమయంలో రోజుకో కొత్త అంశంపై టీచర్లు విద్యార్థులకు విడమర్చి చెప్పడం పాఠ్యాంశంగా మారిపోయింది. అక్షర క్రమంలో ముందున్న అక్షరాస్యతలో వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లాలో కలెక్టర్ ఆరోగ్య పాఠశాల ఆలోచన ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆదిలాబాద్ అంటేనే అడవులతో మమేకమై ఉంటుంది. అక్కడి వారికి విద్య, ఆరోగ్యం పట్ల అవగాహన అంతంత మాత్రమే. ఈ విషయాన్ని గుర్తించిన జిల్లా కలెక్టర్ రాజర్షి షా పాఠశాల కేంద్రంగా మార్పు తీసుకురావాలనే ఆలోచనతో ఆరోగ్య పాఠశాలకు శ్రీకారం చుట్టారు. వ్యక్తిగత పరిశుభ్రత, పోషకాల ప్రాధాన్యం, మానసిక ఒత్తిడి నివారణ, కాలానుగుణంగా వచ్చే వ్యాధులు నియంత్రణ చర్యలు, వ్యక్తిత్వ వికాసం, మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే అనర్థాలు అనే 6 అంశాలపై అవగాహన కల్పించేలా 6 రకాల పుస్తకాలను ముద్రించారు. వాటిని గతేడాది నవంబర్లో ప్రారంభించి 6 నెలల్లో ఆరోగ్యకరమైన 144 అంశాలను విద్యార్థులకు వివరించే కార్యక్రమం చేపట్టారు. వాటిని విద్యార్థులు ఏ మేరకు అర్థం చేసుకున్నారు, ఏమైనా మార్పులొచ్చాయా అని గమనించేందుకు పాఠశాల స్థాయిలో పరీక్షలు నిర్వహించారు. చాంపియన్ గా ఎన్నికైన ఓ విద్యార్థిని జిల్లా స్థాయిలో ప్రశంసించేలా చేయడంతో సత్ఫలితం సాధించారు. ప్రస్తుతం జిల్లాలోని 135 ఉన్నత, 103 ప్రాథమికోన్నత పాఠశాలలతో పాటు 13 ఇంటర్ కాలేజీల్లో ఆరోగ్య పాఠశాల ప్రోగ్రాం అమలవుతోంది. విద్యార్థుల ప్రవర్తనలో మార్పు వచ్చి ఆరోగ్యకరమైన అంశాలపై ప్రాధాన్యత పెరిగింది. అంతేకాదు, బడికి వచ్చే ప్రతి విద్యార్థి యోగక్షేమాల గురించి ఆరా తీయాలనే ఆలోచన ఉపాధ్యాయుల విధిగా మారింది.
6 డేస్ కేటాయించి 6 టాపిక్స్ ఉన్నాయి. లైక్ మండే సంబంధించిన పర్సనల్ హైజీన్, ట్యూస్డే సంబంధించిన న్యూట్రిషన్, వెడ్నెస్డే సంబంధించిన mental health and stress management, Thursday సంబంధించిన యాంటీ డ్రగ్స్, తర్వాత ఫ్రైడే సంబంధించిన డిజీజెస్ ప్రివెన్షన్ అండ్ సాటర్డే సంబంధించిన పర్సనాలిటీ డెవలప్మెంట్. అంటే ఈ 6 టాపిక్స్ మీరే చూస్తే పిల్లలకు సంబంధించిన health literacy, national family health survey ప్రకారము పిల్లల మధ్యలో కానీ మామూలుగా జనాల మధ్యలో కానీ కూడా హెల్త్ లిటరసీ చాలా తక్కువ ఉంది. అంటే హెల్త్ లిటరసీ ఒకటి రావడం వల్ల వారు వెంటనే ఏం చర్య తీసుకోవాలి, వారి డైలీ జీవితంలో ఈ 6 టాపిక్స్ పైన వారు ఏమేం అలవాట్లు తీసుకొని రావాలి, అదే ఒకటి ఉద్దేశం. దానికి సంబంధించిన ఈసారి మనం 6 టాపిక్స్కి జిల్లా లెవెల్లో ఒక రిసోర్స్ పర్సన్స్ టీమ్ కూడా తయారు చేసి 6 బుక్లెట్స్ కూడా తయారు చేయడం జరిగింది.
ఆరోగ్య పాఠశాల వల్ల మనకు చాలా మంచిది. ఎందుకంటే ఆరోగ్య పాఠశాలలో అన్నీ తెలుస్తాయి. మనం ఏ ఆహారం తీసుకోవాలి, ఎలా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మంచి ఆహారం వల్ల మనకు ఎలాంటి లాభాలు వస్తాయి, ఎలాంటి చెడు అలవాట్ల బారిన పడకూడదు అనేటి అన్నీ తెలుసుకోవాలి. కాబట్టి అందుకోసం ఈ ఆరోగ్య పాఠశాల.
ఆరోగ్య పాఠశాల మన కలెక్టర్ సార్ ఇచ్చిన వ్రతం లాగా అయింది. మా నాన్నకి మార్పు వచ్చింది కొంచెం. ఆరోగ్య పాఠశాలతో నేను నేర్చుకున్నది అన్నీ మా నాన్నకు చెప్పిన సార్. ఇంకా సార్ ఇది ఎక్కడంటే అక్కడనే పేషెంట్స్ ఉండే వాళ్ళు ఇప్పుడు మారిపోయారు సార్. పొల్యూషన్ లేదు, ఏం లేదు సార్ ఇప్పుడు.
పాఠ్యాంశాలతో పాటు ఎంపిక చేసిన 6 అంశాల గురించి చెప్పడం ద్వారా పిల్లల్లో మార్పు మొదలైంది. అదే సమయంలో విద్యార్థులకు తల్లిదండ్రులు పడే కష్టంపై అవగాహన పెరిగి చదువుకోవడంపై దృష్టి సారిస్తున్నారు. స్కూల్లో నేర్చుకున్న అంశాలను తల్లిదండ్రులు చెప్పడం ద్వారా చాలా కుటుంబాల్లో మార్పు కనిపిస్తోంది. ఇందుకోసం విద్యాశాఖతో పాటు వైద్యారోగ్యం, మహిళా శిశు సంక్షేమం, పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో కళాజాత బృందాలతో విస్తృత ప్రచారం చేస్తున్నారు. దాంతోపాటు బాలికల ఆరోగ్య రక్షణలో భాగంగా నెలసరి సమయంలో వ్యక్తిగత పరిశుభ్రత పాటించేలా స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఉచితంగా శానిటరీ నాప్కిన్ల పంపిణీ చేపట్టారు. అలా జిల్లాలోని చాలా గ్రామాల్లో ఆరోగ్య పాఠశాల కార్యక్రమం ఆశించిన దానికంటే మెరుగైన ఫలితాలు ఇస్తోంది.
ఆదిలాబాద్లోని తాటిగూడ పాఠశాలలో ఇద్దరు విద్యార్థులకు సికిల్ సెల్ ఎనీమియా, మరొకరికి తలసేమియా సమస్య ఉన్నట్లు తేలింది. ఆరోగ్య పాఠశాల కార్యక్రమంలో భాగంగా వారికి ఆదిలాబాద్ రిమ్స్ లోనే ఉచితంగా వైద్యం అందించే ఏర్పాట్లు చేశారు. స్కూళ్లలో రక్తహీనతతో బాధపడే విద్యార్థులకు న్యూట్రీ గార్డెన్లు పంపిణీ చేసే బాధ్యతను ఎంపీడీఓలకు అప్పగించారు. అలా వెసులుబాటు ఉన్న దగ్గర ఆరోగ్య పాఠశాల తోట ఏర్పాటు చేసి కూరగాయలు సాగు చేసే విధానం అమలు చేస్తున్నారు. వివిధ పాఠశాలల మధ్య ఆరోగ్యకరమైన అంశాల్లో పోటీ కారణంగా ఉపాధ్యాయుల్లోనూ ఆసక్తి పెరిగింది. ఆరోగ్య పాఠశాల ప్రాధాన్యతను ఆదిలాబాద్కే పరిమితం చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తే బాగుంటుందనే అభిప్రాయం చాలా మంది ఉపాధ్యాయుల నుంచి వ్యక్తమవుతోంది.
నాకు సికిల్ సెల్ ఎనీమియా ఉన్నది. హైదరాబాద్లో స్ప్రింగ్ అయింది, ఆపరేషన్ అయింది. 3 నెలలకు 4 నెలలకు ఎక్కిస్తున్నారు రక్తం.
ఆరోగ్య పాఠశాల కార్యక్రమం వల్ల ఇద్దరు పిల్లల్లో నిర్ధారణగానే వ్యాధి నిర్ధారణ కావడం, వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల్లో మార్పు రావడం ఈ ఆరోగ్య పాఠశాల కార్యక్రమం ద్వారా చేపట్టిన గొప్ప విజయం. ఒకరేమో తలసేమియా, ఇద్దరు సికిల్ సెల్ ఎనీమియా విద్యార్థులు కూడా ఇప్పుడు ఆరోగ్యంగా ఉంటున్నారు. దీన్ని కలెక్టర్ గారి చొరవతోటి, అధికారులు మా సిబ్బంది చొరవతోటి దీన్ని మరి కంటిన్యూగా చేద్దామని అనుకుంటున్నాం.
వారం రోజులు ప్రతిరోజు సోమ నుంచి శనివారం వరకు ఒక్కొక్క సబ్జెక్టు మీద ఒక 20 నిమిషాల పాటు ఉదయం 9:15 నుంచి 9:35 వరకు ప్రతిరోజు మరి ఉపాధ్యాయుల చేత విద్యార్థులకు డ్రగ్స్ విషయంలో కానివ్వచ్చు, లేక పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయంలో, ఆరోగ్యపు అలవాట్ల విషయంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల్లో సమూల మార్పు కోసం విద్యార్థి ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆయన మంచి విద్యను అభ్యసించగలుగుతాడు. కాబట్టి ఈ ఆరోగ్య పాఠశాల కాన్సెప్ట్ అనేటటువంటిది ఆదిలాబాద్ జిల్లాలో ప్రారంభించినటువంటి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇదే స్ఫూర్తితో మరి తెలంగాణ రాష్ట్రం ఏదైతే రైజింగ్ తెలంగాణ 2047 కొరకు ముఖ్యమంత్రి గారు దీన్ని ఛాలెంజింగ్గా తీసుకుని దాని కొరకు ఇది చాలా పనికొస్తుందని చెప్పేసి భావిస్తూ దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా.
మొక్కై వంగనిది మానై వంగదు. ఈ నానుడి మనందరికీ తెలుసు. కదలిక ఉండే ప్రతి జీవి దైనందిన జీవితాన్ని వెల్లడించే అక్షర సత్యమిది. అందుకే ప్రాథమిక పాఠశాల దశలోనే విద్యార్థులకు అన్ని విషయాలపై అవగాహన అవసరం. అందుకు ఆరోగ్య పాఠశాల వంటి కార్యక్రమాలు ఎంతో తోడ్పడతాయి. అయితే ఈ ప్రయత్నానికి ప్రోత్సాహం అందిస్తే ఓ తరానికి మార్గం చూపినట్లవుతుందని ఉపాధ్యాయులు, విద్యావేత్తలు చెబుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని తీసుకురావాలని కోరుతున్నారు.
ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఇంజనీరింగ్ కావాలన్నా, ఇలా ఏ ఉద్యోగం కావాలన్నా ముందుగా ఏకాగ్రతతో చదువుకోవాలి. అంతకంటే ముందు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యాన్ని ప్రసాదించడంలో కుటుంబం ఎంత ప్రాధాన్యతను ఉంటుందో అంతకంటే రెట్టింపు ప్రాధాన్యత పాఠశాలది ఉంటుంది. దీన్ని గుర్తించిన యంత్రాంగం విద్యార్థి కేంద్ర బిందువుగా మార్పు తెచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఆ మార్పులో భాగంగా పుట్టుకొచ్చిందే ఆరోగ్య పాఠశాల. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.